పైకి ఇది ఇసుక తీసుకొని ఇది రోడ్డా? ఇప్పుడు ఇది పైదే కదా, ఈ పైప్ పెడితే వీళ్ళకి యూజ్ అవుతాయి కదా. లోపల కనెక్షన్ ఇస్తే ఏమవుతుంది? ఇది ఒకటి ఉంది, ఇదేమో తాళ్ళు కట్టినావు, ఇలా దీనికి ఏమో
ఇందులో సూచర్ రిమూవల్ డ్రెస్సింగ్స్ జరుగుతాయి సార్.
వాడతారా అసలు వాడతారా అని డౌట్ వస్తుంది.
మాకు సర్జరీ అయింది.
ఇలా క్రాస్ వెంటిలేషన్ కూడా చేస్తారు. పని చేస్తలేవు ఇప్పుడు. ఆ ఇక్కడ పని చేస్తే ఆ సమస్య రాదు. ఏం లేదా? ఇటు నుంచి అటు పోలేవా? ఇక్కడ ఆగింది కాబట్టి పైన కూడా ప్రాబ్లం వస్తుంది కదా. ఈ మోరికి కలిపిర్రా, సెఫ్టీ ట్యాంకులు కలిపిర్రా, ఎడిపోతున్నాయి. మరి ఎందుకు వెళ్ళిపోతలేవు? వర్షాకాలం కూడా కాదు కదా ఈరోజు. ఏ మీకు కనబడాయా? నువ్వు కాంట్రాక్టర్ రెగ్యులరా? ఈ కాంట్రాక్ట్ ఈరోజు ఎందుకు పని క్యాన్సిల్ చేయకూడదు చెప్పు. నువ్వు చేసే పని ఇది. ఇప్పుడు పైన నాలుగు బకెట్లు పోయి బయటకు రాపోతాడు. ఎట్లా డిస్పోజల్ అయితే అవి? దానికి మూత లేదు. అలే అసలు అసలు గడ్డి వీకి గడ్డి మొలిచిందంటే కారణం దాన్ని మూత పెట్టుకోవాలి కదా. ఆడ నువ్వు దోమలు తయారు చేస్తావా? దానికి దీనికి లింక్ ఉంది. నువ్వు క్లో ఇక్కడికే డైరెక్ట్ వస్తుందని చెప్తున్నావు. అటు నుంచే ఇటు వస్తున్నాయి, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతున్నాయి. తెలియని చెప్పేవాడి వీళ్ళు ఎవరు నన్ను అడుగు చెప్తారు.
పైపులు కొత్తగా వేసారు.
అందులో నుంచి కనెక్ట్ అయ్యా అటు నుంచి ఇటు వస్తున్నాయి. నాకు రేపటి నుంచి కనబడదు నాకు.
అంటే W B C single blood sir, whole blood. ఇది ఫైవ్ టు సిక్స్ మన దగ్గర కాంపోనెంట్స్.
కొంచెం జరుగుతారా మీరు?
ఇప్పుడు అన్ని గ్రూపులు ఉన్నట్టు.
ఎస్ సార్, అన్ని గ్రూప్ ఓ పాజిటివ్ సార్ ఎక్కువ ఎక్కువ O positive.
Next B positive.
అవును సార్, నెక్స్ట్ బి తర్వాత ఏ.
లేదు, పంపించాను పంపించాను అంతలోపల నేను చేస్తాను మెసేజ్.
ఇది కూడా one forty eight మెంబర్స్లో ఈ షిఫ్ట్ సిస్టంలో ఎంతమంది పనిచేస్తారు? ముందు ఒకసారి కనబడడం అందరిని విలువ ఎంతమంది ఉన్నారు అప్పుడు తెలుస్తుంది. కింద విలువ అందరినీ రమ్మని మూతలు లేవు. మనమే అన్నీ వాటర్ ట్యాంక్ అవి పని చేస్తాయి. ఇదా ఏ పని చేస్తాయి? ఇవాళ పిండిని ఏడేసారు.
ఇవే సార్ పనిచేసి.
ఇంతే ఇంతేనా? ఇంత పెద్ద hospital one two three four five six seven eight nine
thirty అవుతుంది కదా సార్, ముప్పై అవుతుంది, థర్టీ బెడ్షీట్లు అవుతుంది.
థర్టీ. మన ఎన్ని ఎంత మన కెపాసిటీ?
Three thirty.
Three థర్టీకి ముప్పై అంటే
త్రీ థర్టీ అంటే ఇక్కడ టూ హండ్రెడ్ సార్.
అంటే ఇంకో దగ్గర కూడా ఉతుకుతారా?
ఆ కొత్త హాస్పిటల్
లేదు,
ఎంసీహెచ్ తోటి త్రీ థర్టీ సార్ బెడ్స్.
నా పేరు చెప్పు, ఇస్తాను.
మరి అన్నీ ఇక్కడే కదమ్మా చేసేది.
అన్నీ చేసేది ఇక్కడనే కదా, అక్కడేం దుకాణం లేదు,
ఇక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ
అక్కడ లేదు దుకాణం,
లేదు.
ఆ దుకాణం ఇన్నే ఉంది.
ఇక్కడ వాషింగ్ మిషన్ ఇక్కడ.
మూడు వందలకు ముప్పై ఉతుకుతాండ్రు అంటే వన్ బై టెన్త్ అంటే పది రోజులకు ఒకసారి మనం ఇచ్చేది.
అంటే మళ్ళీ మార్నింగ్ ఇచ్చేస్తారు, ఫోర్ డేస్ ఇచ్చేస్తారు.
ఫెసిలిటీస్ కూడా ఇంపార్టెంట్. దాంతో ఆ హాస్పిటల్కి వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అయితే సగం రోగం పోతుంది మందులతోటి కంటే.
ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ మీదకి వెళ్ళింది, అక్కడ ఉంది చూడు. ఇట్లా క్యాజువాలిటీ నుంచి పోవాలి, క్యాజువాలిటీ పక్కకి.
ఇట్లా లేదా? తిరిగిండు పోయిండు పీకిండు అది అవతల పడ్డాడు అంతేగా. పని చేయాలి కదా. ఆయన వచ్చి చూసి సినిమా చూసిపోతే లాభమే ఉంది. ఈ చిన్న పని చేయడానికి మనకి ఎన్ని సంవత్సరాలు కావాలా? ఆయన పని చేయడు, ఆయన కాదు కాబట్టి ఆయన ఎటు తాగుతాడు.
చేయడానికి వీలుగా పెట్టుకోవాలి. ఇన్లెట్ పైకి ఉన్నప్పుడు వాటర్ ఎట్లా పోతుంది? దీని మార్గం ఏంది చెప్పండి. రెండు ఉంటాయి. మీరు అక్కడ కూడా డౌన్ లేకపోతే నువ్వు ఇక్కడ కింది తీసినా లాభం లేదు. అక్కడనే పైన ఉంటే ఏం చేస్తావు? అది కిందికి ఉందా పైకి ఉందా? అంటే ఇక్కడ ఓపెనింగ్ ఉంది ఎక్కడ? ఈ ముక్క వేసుకుంటా
నెలకు ఒకసారి సార్.
లైఫ్ లాంగ్ మార్నింగ్ అయినా
నెల నెల నెలకు చేంజ్ చేస్తారు సార్. నెల నెలకు.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను. ఎంత అవుతున్నావు టోటల్? ఇక్కడ ఎంత అక్కడ ఎంత? టోటల్ మూడు నూట యాభై మంది అంటున్నారు కదా, ఇక్కడ ఎంతమంది ఉంటారు అక్కడ ఎంతమంది ఉంటారు? మళ్ళీ ఈ టోటల్లో మార్నింగ్ షిఫ్ట్ ఎంత, ఈ మధ్యాహ్నం షిఫ్ట్ ఎంత, నైట్ షిఫ్ట్ ఎంత? అది ఇరవై రూపాయలు ఉంది, రెండు లక్షల రూపాయలు వస్తాయి జస్ట్ ఇరవై రూపాయలు.
అది రాలేదు సార్.
అది పర్సనల్గా ఓలా
అరే వాళ్ళతో చేయించాలి. ఇప్పుడు మీరు ఎట్లా ఇయ్యరు కదా ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు
ఈఎస్ఐ నుంచి వస్తుంది సార్.
ఈఎస్ఐది ఇన్సూరెన్స్ అది వాళ్ళు ఇస్తారు, అది వేరే.
సెవెన్ ల్యాక్స్ ఉంది.
వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఒకటి ఉంది కదా ఇరవై జన సురక్ష, అవి ఇరవై రూపాయలు ఒకటి, నాలుగు వందల ఇరవై రూపాయలు ఒకటి ఉంటాయి. ఈ రెండు చేస్తే నాలుగు లక్షల రూపాయలు వస్తాయి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే.
శానిటేషన్ ఇట్లా ఇవన్నీ పరిశీలించారు కదా, ఎట్లా
అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంటే హాస్పిటల్ సందర్శించి ఆ పేషెంట్లకు అన్ని సౌకర్యాలు అందుతున్నాయా, అదేవిధంగా శానిటేషన్ సంబంధించిన ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, రోగులకు సేవలు ఏ విధంగా అందుతాయనే విషయం మీద జనరల్ అబ్జర్వేషన్కు రావడం జరిగింది. కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేయడం అని కన్సర్న్ వాళ్ళకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ హాస్పిటల్ ఎలుకల బెడద కూడా బాగుందని చెప్పేసి పేషెంట్ చెప్తున్నారు మాకు.
అంటే ఎప్పుడైతే మనకు కొంత టైట్గా ఉందో, కంజెస్టెడ్గా ఉంది వాస్తవంగా, ఆ కంజెస్టెడ్ తోటి చుట్టూ ఉన్న ప్రదేశం కూడా కొంత మనకు చెత్తతోటి ఉండడం ద్వారా వచ్చే అవకాశం ఉంది. అలాంటివి లేకుండా ఫర్దర్ కూడా మేము తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ మీరు ఎంక్వైరీకో కాలయాపన ఈరోజు మెమోస్ ఎవరెవరు ఆ డ్యాంకులు చేసారో కథలు పడ్డారో ఇచ్చేసి ఆ ఫెసిలిటీ
అంటే ఇంతకుముందు ఆర్ఎంఓ గారు ఏమన్నారంటే, మేము అడిగితే పని లేదు కదా చేసుకుంటారు ఏమవుతుంది అని చెప్పి కూడా అన్నారు.
పని లేకపోతే వాళ్ళ పని లేకపోతే వాళ్ళని తీసేయండి, అవసరం లేదు కదా. పని లేదని ఎందుకు అంటారు కానీ పని స్టాఫ్ తక్కువ ఉండే సమస్య.
మాట అన్న విషయం అది.